Hello guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చెప్పబోయే ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, విత్తనం నాటితే చెట్టు ఎలా వస్తుందో అలాగే చదువుకున్న స్టూడెంట్ ఒక ఇంట్లో ఉంటే ఎలా అయితే ఇల్లంతా వెలుగుతుందో అలాగా చదువుకునే వ్యక్తి ఎక్కడున్నా చీకటి నుంచి వెలుగుని తీసుకొస్తాడనమాట. ఏదైనా మనం విద్యలోనే అనేక రకాల జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు. మనం ఏదో ఒకటి నిత్య నూతనంగా అన్వేషిస్తూనే ఉండాలి. కనిపిస్తుందా? నా అన్వేషణ ఏంటంటే కొత్త కొత్త ప్రదేశాలు, నాకు తెలియని విషయాలు మీకు తెలియజేయడమే నా యొక్క ఉద్దేశం. ఓకేనా guys, thank you so much for the video. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.